Kavya agro ముఖ్యమైనటువంటి పంటగా దానిమ్మని ఎన్నుకోవటానికి కారణం ఏంటంటే చిన్నపిల్లల్లో కానివ్వండి, పెద్దవాళ్ళల్లో, ముఖ్యంగా పర్టికులర్గా లేడీస్లో వచ్చేసేటప్పటికి ప్రాబ్లం రక్తహీనత. ఈ రక్తహీనతని అధిగమించాలి అని అంటే ఇక్కడ మనకి ముఖ్యమైనటువంటి ఫ్రూట్ వచ్చేసేటప్పటికి దానిమ్మ. అందుకని మేము ఈ దానిమ్మని సెలెక్ట్ చేసుకున్నాము. మా పొలంలో వచ్చేసేటప్పటికి అందరూ పనిచేసేటువంటి వర్కర్స్ అందరూ కూడా ఇక్కడ ఉమెన్. వాళ్ళకి ముందు మేము చెప్పేటప్పుడే దాని యొక్క విశిష్టత గురించి చెప్తూ వస్తున్నాము. ఇది దీనిని వాడటం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పేసి మన ప్రతి వర్కర్కి కూడా చెప్తూ వాళ్ళ ద్వారా వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మెల్లగా అవగాహన కల్పిస్తూ వస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం మేమేంటంటే మా పంటని ఇలా ప్రమోట్ చేసేసుకోవటమే కాకుండా ప్రతి ఒక్కరిలో కూడా అవేర్నెస్ తీసుకురావటం, అంటే దానిమ్మని వాడటం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పటమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. దానికోసమని ముఖ్యంగా ఇట్లా చిన్న చిన్న ప్యాక్స్ తీసుకొని మార్కెట్లోకి వస్తున్నాం అనమాట. ఈ చిన్న ప్యాక్ అనుకోండి ఎవరికైనా సరే కన్వీనియంట్గా ఉంటుంది. వాళ్ళు ఉపయోగించుకొని తర్వాత మళ్ళీ ఆ టేస్ట్ని వాళ్ళు ఆస్వాదించిన తర్వాత ఇంకొక ప్యాక్ కొనుక్కోవటానికి కూడా ఉపయోగంగా ఉంటుంది. అదే ఎక్కువ కేజెస్ అది అనుకోండి, చిన్న చిన్న వాళ్ళు వచ్చేసేటప్పటికి అంత మేము కొనలేమేమో అని అనుకుంటారు. కానీ అదే మొదట ఈ చిన్న పన్నెట్టు కొనుక్కొని ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఇంకొక పన్నెట్టు కొనుక్కోవటం చాలా ఈజీ అనిపిస్తుంది. సో అలా కూడా మా యొక్క ప్రయోజనాలే కాకుండా అందరి యొక్క ప్రయోజనాలు కూడా ఇక్కడ నెరవేరుతాయి కాబట్టి ఇలా పన్నెట్స్లో తయారు చేసేసి మార్కెట్లోకి తీసుకురావటం అనేది జరుగుతుందన్నమాట. అకార్డింగ్ టు ఇంటర్నేషనల్ నామ్స్ ఇది బయోడిగ్రేడబుల్ ప్యాక్. ఈ ప్యాక్ ఒకటే కాకుండా 2 kgs, 5 kgs, 10 kgs, 20 kgs వరకు కూడా మీరు ఎక్కడికి కావాలి అన్నా సరే మేము ఇట్లా ప్యాక్ చేసేసి మీకు పంపించటానికి కావ్య అగ్రో వారు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇది ప్యూర్ ఆర్గానిక్ పద్ధతిలో మేము పెంచటం మూలంగా ఈ పండు వచ్చేసేటప్పటికి దాదాపు 10 to 15 days వరకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు ఎక్కడ ఫ్రీజ్లో పెట్టుకోకుండా బయట పెట్టుకున్నా సరే దీనిలో క్వాలిటీ తగ్గదు. తర్వాత దీని లోపల ఉన్నటువంటి ఎరిల్స్ టేస్ట్ కూడా ఏమీ మారదు. దానికి మేము ఫుల్ గ్యారంటీ అయితే ఇచ్చేస్తాము. దీన్ని మేము ఈ సంవత్సరం వచ్చేసేటప్పటికి ముందు ముందు అంటే ఈ సమ్మర్లో కొన్ని జ్యూస్ పాయింట్స్ కూడా పెట్టేసి ఆ జ్యూస్ను కూడా తీసుకురావటానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఎరిల్స్ని కూడా మార్కెట్లోకి త్వరలో లాంచ్ చేయబోతున్నాము. దాని ద్వారా ఏంటంటే అందరికీ తొందరగా రీచ్ అవ్వటానికి ఈజీగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ దానిమ్మ యొక్క ప్రయోజనాలని పొందటానికి వీలవుతుంది. జస్ట్ ఊరికే కప్పు ఇలా ఓపెన్ చేసి తింటాం అని అంటే ఎవరైనా సరే ఈజీ ప్యాక్ అనేటప్పటికీ ఆ స్నాక్గా తీసుకోవటానికి రెడీ టు ఈట్ అయితే ఎవరైనా తింటారు కాబట్టి దాని ద్వారా కొంచెం హెల్త్ అవన్నీ కూడా పెరుగుతాయి. సో దానికోసమని మేము ఈ ప్రాజెక్ట్ తోటి రేపు సమ్మర్లో మీ ముందుకి వచ్చేస్తాము. ఇక్కడ దానిమ్మలో వచ్చేసేటప్పటికి అందరం ఏం చేస్తామంటే యాక్చువల్గా ఈ గింజలు తినేసేసి ఈ తొక్కని లేకపోతే లోపల ఉన్నటువంటి ఆ లేయర్ని అంతా కూడా పడేయటం జరుగుతుంది. కానీ ఈ ఫ్రూట్ మొత్తం హోల్ ఫ్రూట్ కూడా యూజ్ అవుతుంది. ఎలా అంటే లోపల ఉన్నటువంటి ఆ థిన్ లేయర్ వచ్చేసేటప్పటికి వగరగా ఉంటుంది కదా అని మనం తీసి పడేస్తాము. కానీ అది తినటం ద్వారా ఏమవుతుందని అంటే షుగర్ లెవెల్స్ అవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట. అట్లాగే ఈ పైన ఉన్నటువంటి ఈ తొక్కను మనము ఎండబెట్టేసేసి పొడి చేసేసుకుంటే ఈవెన్ ఆడవాళ్ళకి ట్యానింగ్ అది కూడా రాకుండా ఇది ఉపయోగపడుతుంది. సో ఇక్కడ మనకి ఫ్రూట్ వచ్చేసేటప్పటికి ఫుల్గా హోల్ ఫ్రూట్ కూడా మనకి యూజ్ఫుల్ అవుతుంది. అందుకని ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ ఫ్రూట్ తిన్నా తినకపోయినా కూడా 365 రోజులు మనకి ఈ దానిమ్మ అనేది దొరుకుతూనే ఉంది. సో ఇందులో ఉన్నటువంటి దాన్ని జ్యూస్ పరంగా తీసుకోండి, లేకపోతే ఎరిల్స్ లాగా కానీ ఎలా అయినా సరే ఈ దీనిని మాత్రం వాడకం అనేది మాత్రం అందరూ ఎక్కువగా చేసుకున్నట్లయితే హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ని పొందిన వాళ్ళు అవుతారండి. ముఖ్యంగా కావ్య ఆగ్రో వారు ఎక్కువగా ఏంటంటే ఈ హెల్త్ బెనిఫిట్స్ని, తర్వాత దానిమ్మ యొక్క ప్రయోజనాలన్నిటినీ కూడా ముందు ముందు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా దీని గురించి అవగాహన కల్పించడానికి మేము ముందుకు సిద్ధంగా ఉన్నాము. ప్లస్ ఆల్రెడీ ఇప్పటికి మా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కూడా అవేర్నెస్ అనేది తీసుకొచ్చాము. ఇంకా రాబోయే ఈ 5 ఇయర్స్లో రైతులందరినీ, తర్వాత ఎక్కువగా ముఖ్యంగా మహిళలని, చిన్నపిల్లల్ని, వాళ్ళని టార్గెట్గా చేసుకొని ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ రక్తహీనత అనేది ముందు ముందు ఎంత ప్రాబ్లం అవుతుందో ఆడవాళ్ళల్లో అది వాళ్ళు తెలుసుకునేలాగా మేము చేయాలని చెప్పేసి దీన్ని ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతున్నాం. మేము ముందు ముందు జంక్ ఫుడ్ అనేది తగ్గించండి, ఈ ఫ్రూట్ వాడకాన్ని, ముఖ్యంగా దానిమ్మ వాడకాన్ని ఎక్కువగా చేయండి అనేటువంటి నినాదంతో ముందుకెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాము. గుంటూరు అంటే మిర్చి, ప్రకాశం జిల్లా అంటే పొగాకు లేదా 2-3 నెలల్లో అయిపోయే పంటలు. ఎందుకు అనంటే ముఖ్యంగా ప్రకాశం జిల్లా వచ్చేసేటప్పటికి నీటి ఎద్దడి చాలా ఎక్కువ ఉంటుంది. దానికి అనుగుణంగా వాళ్ళు పంటలు వేసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ కావ్య ఆగ్రో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ తక్కువ నీటిని వాడుకుంటూ ఆ ఉన్న నీటిని వినియోగించుకుంటూ, అంటే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కానీ అలా అన్నమాట, ఆ ఉన్న నీటినే పొదుపుగా వాడుకుంటూ మేము ఇక్కడ దానిమ్మని లేదా అనంటే జామ తోటలు వేసేవాళ్ళు ఉన్నారు, బొప్పాయి వేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ రైతులందరికీ కూడా మేము ఉన్న నీటిని ఎలా పొదుపుగా వాడుకోవాలి, ఉద్యాన పంటలని ఎలా పెంచుకోవాలి, దాన్ని మనము ఎలా డెవలప్ చేయాలి అన్న దాని మీద శిక్షణా తరగతులన్నింటినీ కూడా వాళ్ళందరికీ ఇచ్చి రైతులందరూ కూడా ఆ దిశగా సాగేలాగా, వాళ్ళకి ఒక రూపాయి ఆదాయం ఎక్కువగా వచ్చేలాగా మేము మా వంతు కృషిని చేస్తూ ముందుకైతే సాగుతున్నాము. ఇంకా ముందు ముందు కూడా ఇలా మమ్మల్ని చూసిన తర్వాత చాలామంది ఔత్సాహిక రైతులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ఎవరైతే వ్యవసాయం చేస్తామని చెప్పేసి ముందుకొస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నాము. వాళ్ళు ఎవరైనా సరే శిక్షణ ఇలా మాకు ఇవ్వండి అన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము వాళ్ళని ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పేసి మా వంతు ప్రయత్నం మేమైతే వాళ్ళకి ఇస్తూ వాళ్ళని కూడా ముందుకి నడిపిస్తూ ఉన్నాం అనమాట. కనీసం మమ్మల్ని చూసి ఒక 10 మంది, ఆ 10 మందిని చూసి ఇంకొక 100 మంది ముందుకు వచ్చినట్లయితే ముందు తరాల వాళ్ళందరికీ కూడా కాస్త వ్యవసాయం మీద మక్కువ కలుగుతుంది. మక్కువ ఎప్పుడు వస్తుందని అంటే కాస్త నికరాదాయము అనేది ఉన్నప్పుడు ఎవరికైనా సరే మనం వ్యవసాయమే చేయొచ్చు అన్నటువంటి భావన వస్తుంది. వాళ్ళ ఉద్యోగం కోసం వెంపర్లాడాల్సినటువంటి అవసరం అయితే ఎవరికీ లేదండి. సొంతంగా వ్యవసాయం చేసుకొని నాలుగు డబ్బులు ఇందులో మిగులుతాయని అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యవసాయం చేయడానికి సిద్ధమవుతారు. ముఖ్యంగా మేము ఆ దానిని గమనించి ఇక్కడ ప్రతి పిల్లలు ఎక్కువగా వచ్చేసేటప్పటికి అగ్రికల్చరల్ పిల్లలు ఉన్నారు చాలామంది. వాళ్ళందరూ కూడా మా ఫామ్ని విజిట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చిన తర్వాత మా వ్యవసాయ క్షేత్రాన్ని చూసిన తర్వాత ఫ్యూచర్లో మేము కూడా ఇలా చేస్తాము, మాకు మీరు ఇవ్వగలరా మేడం అని అడిగినప్పుడు మేము వాళ్ళందరికీ కూడా వాళ్ళ టైంని వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు రండి అని చెప్పి మేము పిలవటం జరిగింది. వాళ్ళు వచ్చి శిక్షణా తరగతులకి వాళ్ళన్నింటినీ కూడా తీసుకొని మేము కూడా భవిష్యత్తులో కంపల్సరీగా వ్యవసాయమే చేస్తాం మేడం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలా చాలామంది పిల్లల్ని మేము మోటివేట్ చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఎవరైతే వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉంది అని అంటున్నారో ఆ పిల్లలందరినీ కూడా మీరు ఇలా చేయాలమ్మా, భవిష్యత్తులో మీరు ఇలా అవ్వాలి అని చెప్పేసి వాళ్ళకి మేము ప్రోత్సాహాన్ని ప్లస్ అగ్రి ఎంటర్ప్రెన్యూర్ని మేము ప్రోత్సహించడం అనేది జరుగుతుందండి. మమ్మల్ని చూసి ఇంకొకరు నలుగురు నేర్చుకుంటే ప్రకృతి అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనము ఈ వాతావరణ సమతుల్యతను కూడా మనము కాపాడిన వాళ్ళని అవుతామని చెప్పేసి అనుకుంటున్నామండి. వ్యవసాయ రంగంలో ఎంతమంది వచ్చినా సరే ఉపాధికి అనేది తిరుగులేదు. వారి వారి యొక్క సాంకేతిక నైపుణ్యతని జోడించి ఎక్కువ పంట తీయగలిగినట్లయితే ఎంతో మనము ఇక్కడ అభివృద్ధిని సాధించడం అనేది జరుగుతుంది. దీనికి ఇక్కడ ఆకాశానికి అంతమన్నా ఉందేమో కానీ మార్గాలకి అనేది మాత్రం అంతమే లేదు. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క నైపుణ్యత విలువలని వ్యవసాయానికి జోడించి వారి యొక్క మార్గాన్ని సుగమం చేసుకుంటూ ఎక్కువ పంటలు పండించేసి మార్కెటింగ్లో కానీ దేనిలోనైనా సరే బెస్ట్ ప్రోడక్ట్ని బయటకు తీయగలిగినట్లయితే మనము సంపదని క్రియేట్ చేయటంలో మనల్ని రైతులను మించినటువంటి వాళ్ళు ఎవరూ ఉండరు. అలాగే 10 మందికి అవకాశాలు కల్పించడంలో కూడా రైతు అనేవాడే ముందు ఖచ్చితంగా నిలబడగలుగుతాడు.